హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవాళైతే నేను పల్లీ పకోడా వేసానండి. మసాలా వేసిన పప్పు అని అంటాం మేమైతే, పల్లీ పకోడా అని కూడా అంటారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. నేను ఎలా వేసానండి మీకు అర్థమవుతుంది. చాలా క్రిస్పీగా వస్తుందండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే పల్లీ పకోడా కోసం ఇదిగోండి పల్లీలు తీసుకున్నాను. మేమైతే దీన్ని మసాలా వేసిన పప్పు అంటామండి. కొంతమంది పల్లీలు అంటారు, అందుకే నేను చెప్తున్నాను. మేమైతే దీన్ని ఇటు సైడ్ మసాలా వేసిన పప్పు అంటామండి. కొంతమంది పల్లీ పకోడా అని అంటారు. దానికోసం అయితే ఇది తీసుకున్నాను నేను. ఈ బౌల్ నిండా తీసుకున్నాను. చెప్పాను కదా, ఈ బౌల్ నిండా కాలు కిలో ఉంటుందండి పప్పు. ఇదైతే తీసేసుకున్నాను. ఇప్పుడు దానికోసం అయితే మనం ఇదిగోండి తెల్లగడ్డలు ఒక సగం తెల్లగడ్డ తీసుకున్నానండి. తీసుకొని కచ్చా పచ్చగా దంచుకున్నాను. దీంట్లోనే సన్నగా కట్ చేసిన ఒక రెమ్మ కరివేపాకు, మనం పట్టా లవంగాల పొడి ఉంటుంది కదండి, నేను చేసి పెట్టుకుంటాను కదా ఎప్పుడు, అదైతే వేసుకుంటున్నాను ఒక హాఫ్ స్పూను. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, మీకు ఎంత పడుతుందో నేను సగం స్పూన్ వేసుకున్నాను. దీంట్లోనే కారం ఇదిగోండి ఒక ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. ఒకటిన్నర స్పూన్ వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం దీంట్లో శనగపిండి వేసుకోవాలండి. ఒకటి, రెండు, ఇదిగోండి మూడు స్పూన్లు అండి. మూడు స్పూన్లు వేసుకొని ఒక స్పూను బియ్యం పిండి అండి. ఎందుకంటే కొంచెం క్రిస్పీనెస్ రావడానికి కోసం మాత్రమే. మీకు వద్దనుకుంటే ఎట్టి శనగపిండితోనే చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, రెడ్ ఫుడ్ కలరు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి. కానీ షాప్లో అయితే ఇది వేస్తేనే కలర్ఫుల్గా కనపడుతుంది కదా, అలా కనపడడానికి కొంచెమేనండి జట్టకేస్తున్నాను నేను, అంత ఎక్కువ అవసరం లేదు. మీకు నచ్చకపోతే మీరు అవాయిడ్ చేసేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ముందు తెల్లబాయలు, కారం, శనగపిండి అన్నీ వేసుకొని కరివేపాకు ముందు బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయండి. కానీ మసాలా మనకి చాలా బలం కదండి వేరుశెనగపప్పు అనేది. మనం కానీ చేసి పెట్టుకొని రోజు కానీ కొంచెం తిన్నా కూడా మంచి బలం అండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఎక్కువ వద్దండి, కొంచెమే, పలసగా చేయదు మరి.
చూసుకొని వేసుకుందాము. కొద్దిగా పడతాయండి మనకి పల్లీలకి పట్టేదాకా మరీ లూజ్ చేసుకోవద్దండి. చూసారా, ఇలాగా ఇలా కలుపుకున్నామంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో వేరుశనగపప్పు వేసేసుకుందామండి. ఇలా వేరుశనగపప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. నేను చెప్పినట్టు పావు కిలో అంటే కాలు కిలో వేరుశనగపప్పుకి కరెక్ట్గా మూడు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి. మీరు బియ్యపిండి వద్దనుకుంటే నాలుగు స్పూన్లు శనగపిండి వేసేసుకోండి, సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మనకి క్రిస్పీగా రావాలంటే మాత్రం ఒక స్పూన్ అనేది వేయాలండి బియ్యపిండి. అప్పుడే మనకి క్రంచీ క్రంచీగా వస్తాయి తినేటప్పుడు, తొందరగా కూడా మెత్తపడకుండా ఉంటాయండి. అందుకని వేసాను. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకునేసాం కదా మనం. ఈ ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని మీరు మీకు చాలకపోతే ఈ టైం వేసేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. వేసుకునేసేసి మనం పక్కన పెట్టేసుకుని ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇదేం మనం మ్యారినేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఇన్స్టెంట్గానే వేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే వేసుకున్నాను బాగా కదా. ఇప్పుడు చూడండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం వేసుకుందాము. చూడండి, పల్సగా ఇలాగనే వేసేసుకోండి. ఎక్కువ వేద్ది, సగం సగం వేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం వీటిని అతుక్కొని ఉంటాయి కదండి, ఇలా ఇలా అంటే ఊడిపోతాయి బాగా. ఇలా అలా అంటా ఉన్నామంటే సపరేట్. చూడండి, ఇలాగ మనం సపరేట్ అయిపోతాయండి. అందుకని వేయంగానే ఇలా కలిపినామంటే అతుక్కోకుండా వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో మనం వేరుశనగపప్పు అనేది పచ్చిది వేసేసాం కాబట్టి అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోండి. అసలు వాసన భలే వస్తున్నాయండి వేరుశనగపప్పు అయితే. మనం పట్టాలవంగాల పొడి వెల్లుల్లి వేసాం కదా, అందుకైతే సూపర్గా వస్తున్నాయి వాసన. అలాగా అలా కుక్ అవుతాయి. మనం మీడియంలో పెట్టుకొని కాల్చుకున్నాం. చూసారా అలా విడిపోయినాయో. అందుకని మనం వేయంగానే అలా అనుకోవాలండి. అట్లా అతుక్కోనున్నా మళ్ళీ ఇట్లా అన్నామంటే విడిపోతుంది. మనకి ఏగినీయల లేదా తెలియాలంటే మాత్రం మీకు ఒకవేళ డౌట్ అనుకుంటే ఒక పప్పు తీసుకుని నోట్లో వేసుకొని చూడండి, అప్పుడు తెలుస్తుంది ఏగింది లేనిది. అప్పుడు తీసుకోండి మీరు.
నోట్లో వేసుకుంటే క్రంచీగా ఉంటుంది కదండి, అందుకని పూర్తిగా వేగిన తర్వాత చూపిస్తానండి నేను. అవుతాయండి, అలాంటప్పుడు మనం తీసేసుకోవచ్చు. చూడండి, నేను కలర్ కొంచెం తక్కువ వేసుకున్నాను కాబట్టి అలా ఉన్నాయండి. కొంచెం కలర్ వేసారంటే స్వీట్ షాప్లో మనకి ఎర్రగా కనబడతాయి, అదే తేడా. నేను వేసామంటే వేసాక కొంచెం వేసాను, చూపించాను కదండి. ఇలాగా మీకు అంతగా తెలియకపోతే చెప్పాను కదా నేను, ఒకటి నోట్లో వేసేసుకొని తిని చూసారంటే మీకు అర్థమైపోతుంది కాలింది లేనిది. చూసారు కదా ఎలా వచ్చేసింది, అన్నీ తీసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇంకో వాయి వేసేసుకుందాం. అలాగే ఒకసారిగా వదిలేసుకొని పొడి పొడిగా వేసుకోండి ఎప్పుడైనా. వేసేసుకున్న తర్వాత మనం చెప్పాను కదా ఇలాగా అతుక్కుంటాయి కాబట్టి మనం పచ్చి మీదనే ఇలానే వేసుకోవాలి. చిన్నగా అనుకోండి మళ్ళీ చేయి మీద పడుతుంది మీకు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇలాగా మనం అనేసుకున్నాం అనుకో అలా వచ్చేస్తాయి జల్లు. చూసారు కదా ఎలా వస్తున్నాయో. అట్లాగా ఇవి కూడా వేగిన తర్వాత చూపిస్తానండి మీకు. రెండో వాయి కూడా తీసేసుకున్నానండి నేను. ఇప్పుడైతే మనం దీంట్లోనే కరివేపాకు వేసేసుకుందాం. ఆయిల్ హీటుకున్నప్పుడే కరివేపాకు వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను నేను. కొంచెం కరివేపాకు వేగిన తర్వాత ఇలా వేసేసుకుందాం. ఫైనల్గా అయితే పల్లీ పకోడీ రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.